ఏమనుకుంటున్నావు? నీకు రథం ఎవరో చెప్పి నీకు ఈ ఫీల్డ్లో రమ్మని. చాలాసార్లు కొన్ని ఫీల్డ్లో మనం ఎంటర్ అయినప్పుడు చాలా మంది అంటారు, బ్రదరు ఈ ఫీల్డ్లోకి రావాలంటే నీకు ఇది ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. అలా అలా ఉంటేనే అవుతుంది తప్ప your wasting your time, go go do another work అంటారనరా? అన్నారా లేదా? అన్నారు. నువ్వు మినిస్ట్రీకి పనికిరావురా, నువ్వు మినిస్ట్రీ ఏంటి అన్నారు నన్ను. ఏదో ఉద్యోగం చేసుకోరా, నీకు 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 పరిచయం, నువ్వు నువ్వు సరిగా మాటలే మాట్లాడలేవు, చిన్న పిల్లాడివి, నీ ఎమోషన్ తప్ప మరొకటి కాదు. ఎంత పెద్ద ఈడు తప్పించుకోవడానికి ఆయన అన్నారు నన్ను కూడా. ఏలియా ఒక్కడు పర్వ కర్మెలు పర్వతం మీద ఉండిపోయాడు. ఈ ఆహాబు అయితే రథాల మీద వెళ్ళిపోయాడు. ముందు బయలుదేరాడు, రథాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏలియా లాస్ట్ లాస్ట్ బయలుదేరాడు, ఏమీ లేదు. కానీ ఏలియా కర్మెలు పర్వతం మీద ఉన్న అనుభవం ఉంది కాబట్టి అద్భుతం ఏంటో తెలుసా? చదవండి నలభై ఆరు వచనం. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తి వెళ్ళిపోయిన ఇశ్రాయేలుకు. ఓ రాపాపా రోకో షబెలే. నీ ముందు ఎంతమంది ఎప్పుడో వచ్చినా, నీ దగ్గర రథాలు లేకపోయినా నువ్వు వాళ్ళందరినీ దాటి వెళ్ళిపోతావు, ఓవర్టేక్ చేసేస్తావు. ఎలాంటి నీ కాళ్ళతో పరిగెత్తేస్తావు. You won't need any chariots. నీకు రథాలు అవసరం లేదు, నీకు రెండు కాదు. ఏం పరిగెత్తేస్తాను? కారణం ఏంటో తెలుసా? The strength of God. దేవుని శక్తి నేను అని తీసుకుని వెళ్ళిపోయింది. ఓ మహాతూర్యాలే. ఏలియా పరిగెత్తాడా? Yes, he ran. ఆయన పరిగెత్తాడు, నడుము బిగించుకుని లార్డ్ ఆ పట్టు చూడండి, నేను పరిగెత్తే వెళ్తా. ఎక్కడికి వెళ్తావురా? అదేమో ఆలోచించలే ఏలియా. పక్కనే పరిగెడతా, బిగించుకున్నాడు, రెడీ. పక్క ఎప్పుడైతే నువ్వు రెడీగా ఉంటావో, గమనించి, ఎప్పుడైతే నువ్వు కర్మేలో ఉంటావో, ఎప్పుడైతే దేవుని విశ్వసిస్తావో, ఎప్పుడైతే వెళ్ళడానికి రెడీ అవుతావో, నువ్వు పరిగెత్తు మొదలుపెట్టు, రథాలను దాటి వెళ్ళిపోతావు. నీకంటే ముందు స్టార్ట్ అయిన రథాలను దాటి వెళ్ళిపోతావు. ఏ భూమి మీద ఉన్న రథాలు కూడా నీకు పోటీ కాలేవు యేసు నామములో. నీ ముందున్న ప్రతి రథము నీ చేత ఓడిపోబోతుంది. పక్కాగా V C M. Listen carefully, get ready.